నమస్తే, welcome to జబర్దస్త్ టీవీ KHAMMAMTV. వైశాఖ మాసాన్ని పురస్కరించుకుని వరంగల్లోని యాంసాని సంధ్యా శ్రీనివాస నివాసంలో సామూహిక లలిత సహస్రనామ పారాయణం, మణిద్వీప వర్ణన, లలితా చాలీసా, విష్ణు సహస్రనామాలు, మంగళహారతులు భక్తి పారవస్యంలో అత్యంత నియమనిష్ఠలతో నిర్వహించారు. పసుపు, కుంకుమ, తాంబూలాలు, వాయినాలు సమర్పించుకున్నారు. అనంతరం స్వామి అమ్మవార్ల ఆశీర్వచనాలతో కూడుకున్న తీర్థ అన్న ప్రసాద వితరణ చేశారు. కార్యక్రమాన్ని సంధ్యా శ్రీనివాస్ కుటుంబీకులు, బంధుమిత్రులు పర్యవేక్షించారు.
కనబడదు, స్పెట్స్ తెచ్చుకోలే అక్క, చూసుకుంటే ఇద్దరం చదువుతాను.
ఓం శ్రీ లలితాదేవ్యై నమః. ఓం శ్రీమాత్రే నమః.
లోకాధ్యక్షం సువర్ణిత్యం సర్వదుఃఖాదిగో భవేత్. బ్రహ్మణ్యం సర్వధర్మజ్ఞం లోకానాం కీర్తివర్ధనం లోకనాథం మహాభూతం సర్వభూతభగవాన్ దైవతం దేవతానాం యా భూతాని సర్వాణి భూతాని భవంత్యాదిభాగమే పునరేవ.
తీసుకురా కొంచెం.
మధ్యలో ఉండు బిడ్డ, అత్తయ్య పక్కన దండ వెనకకేసుకో.
అందరికీ నమస్కారం. ఈరోజు మా ఇంట్లో లలిత పారాయణం, విష్ణు పారాయణం పూర్తి చేసుకున్నాము. ఆ, ఇక్కడికి దయచేసిన వా- వేచేసిన వారందరికీ శతకోటి వందనాలు. ఇంత అద్భుతంగా సక్సెస్ఫుల్గా చేసినందుకు మేము మీకు ఎంతో రుణ
అమ్మవారు అంటే అమ్మ మాకు ఇక్కడ. ఆ అమ్మవారి అనుగ్రహంతో మేము ఇంత ఈ రోజు ఇలా ఉన్నామంటే అమ్మవారి అనుగ్రహంతో ఈ సువాసినులు అందరూ వచ్చి మా మాకు సహకరించి మేము పూజ పెట్టుకున్నందుకు, వాళ్ళ సమయాన్ని ఇచ్చేసి మా అందరికీ సహకరించినందుకు ధన్యవాదాలు.
మాసం వైశాఖ శుక్ల ద్వితీయ ఈ రోజు చాలా మంచి రోజు. ఈ మంచి రోజు రోజు లలిత అమ్మవారి పారాయణము, విష్ణు సహస్రనామం, లలితా చాలీసా, మణిద్వీప వర్ణన ఇవన్నీ ఒక ఇంట్లో కనీసం ఇంతమంది మహిళలు, కనీసం సెవెంటీ ఎయిటీ మెంబర్స్ అవుతారు. ఇంతమందిని పారాయణం చేసినాం కాబట్టి ఎయిటీ ఎనభై సార్లు పారాయణం చేసినంత కృప అమ్మవారి కళ కటా కృపాక్షముల వల్ల మేము ఇంత పారాయణ ఇంతమందిని సమూహం చేసుకున్నది అమ్మవారు. మాది ఏమి లేదు, అంతా అమ్మవారి దయనే. కాబట్టి ఇంత సక్సెస్ఫుల్గా అమ్మవారి ఈ ఇంట్లో ప్ర అందరి నోట లలిత అమ్మవారి గురించి ప్రతిధ్వనించినందుకు మాకు చాలా సంతోషం. మీ ఇలా మాట్లాడుతుంటేనే మా ఒళ్ళంతా జలజరించిపోవడంలో జరిగినందుకు చాలా అద్భుతంగా జరిగింది. ఇది మా అమ్మాయి వాళ్ళ ఇల్లు ఉంది. ఆ సందర్భంగా ఇంతమంది కూడా ప్రోత్సాహంతో ఇంతమంది ఆశీర్వచనాలతో వెళ్ళిపోతుంది. అమ్మాయి, అల్లుడు గారు, పిల్లలు ఎక్కడ ఉన్నా చాలా సంతోషంగా ఉండాలని, అమ్మ కృపా కటాక్షాలు ఉండాలని కోరుకుంటూ జై హింద్.
శివశంకరి శ్రీచక్రనిలయాన లలితాంబికా.
తీసుకోండి.
లోకానికి అన్నపూర్ణ లక్ష్మీమై సంగీతవేణి కృతులై నిరనిపించ.